6 కోట్ల విలువైన భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న కబ్జాదారులను అడ్డుకున్న మున్సిపల్ రెవెన్యూ అధికారులు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కొమరబండ శివారులో గల 211, 212 సర్వే నెంబర్ గల భూమిని మున్సిపాలిటీకి లేఅవుట్ కింద ఇచ్చిన ప్రభుత్వం భూమిని కబ్జా చేసేందుకు బౌండరీ లైన్ చుట్టూ ఉన్న కంచెలను తొలగించి కబ్జా చేసేందుకు ప్రయత్నించిన కబ్జాదారులని అడ్డుకున్న అధికారులు. అధికారులు మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని కబ్జా చేయాలని ప్రయత్నిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
1500 స్క్వేర్ యార్డ్స్ ఉంది, ఇంకోటి 1000 స్క్వేర్ యార్డ్స్. ఈ రెండు బిట్లు కూడా మనకి ఈరోజు సాక్షి పేపర్లు రావడం జరిగింది. దాని ప్రకారంగా ఇప్పుడు మేము మున్సిపల్ కమిషనర్, నేను, తహసీల్దార్ గారు, సర్వేరు, తర్వాత టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అంతా వచ్చి ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేసాము. ఈ పోల్స్ అయితే పడగొట్టడం వాస్తవమే. ఎవరు పడగొట్టారు అనేది ఇది పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రభుత్వ ఆస్తుల్ని కొందరు దుండగులు అనాలి, లేకపోతే వాళ్ళని ఏమనాలో తెలియదు. వాళ్ళు రాత్రి టైంలో ధ్వంసం చేస్తున్నారు. మేము వేసిన ప్రభుత్వ ఫెన్సింగ్ చేసినప్పటికీ కూడా వాటికి ఫెన్సింగ్ అంతా తొలగించి రాత్రికి రాత్రి వాటిని ధ్వంసం చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళ మీద మేము పోలీస్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అతి త్వరలో వాళ్ళ పేర్లు బయటకు వచ్చిన తర్వాత ఎంక్వైరీలో ఎట్లాంటి ఎంత పెద్ద వాళ్ళైనా కానీ శిక్షార్హులే. ప్రభుత్వ భూమిని ఎవరైనా ఆక్యుపై చేస్తే పై లెవెల్లో కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది.
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ఇక మీదట ఎవరైనా కానీ ఇలాంటి పనులు చేస్తే ఉపేక్షించేది లేదు. ప్రభుత్వ భూములు మనం పరిరక్షించాల్సింది ఉంది కూడా. కావాలని రాత్రి టైంలో ఇలాంటి పనులు చేయటం కూడా కరెక్ట్ కాదు. దీంట్లో మేము అందరం కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మేము పార్టిసిపేట్ అయ్యి ఇక్కడ అందరం కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. పోలీస్కి కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. అతి త్వరలో ఎంక్వైరీ అయిన తర్వాత ఎవరి పేర్లు అయితే బయటపడతాయో వాళ్ళ మీద చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఇవన్నీ గమనించవలసిందిగా కోరుతున్నాము. ఇక మీదట ఇలాంటి పనులు ఎవరు చేసినా కూడా శిక్షార్హులని తెలియజేయడమైంది.
ఐదు 260, 2064 square yards.
సంబంధించినది భూమి, దాంట్లో మాకు 2064 square yards మాకు ఇవ్వడం జరిగింది. దానికి గతంలోనే మేము ఫెన్సింగ్ చేసాము. కాపాడుతున్నప్పటికీ కూడా వాళ్ళు రాత్రి టైంలో వాటన్నిటిని కూడా తొలగించారు. వాళ్ళ మీద మేము పోలీస్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఉన్నాయి వాళ్ళు మెన్షన్ చేసి ఇవ్వండి అంటే అది మిడ్ నైట్ చేశారు సార్. ఎవరి పేరు అనేది తెలియదు. మనకి ఇచ్చిన 10
గ్రామ పంచాయతీ ఎందుకు 10% అట్లా చేసి
అదే మళ్ళీ వాళ్ళు ఇచ్చాం సార్. మళ్ళీ వాళ్ళ అది దానికి ఎంత వాళ్ళు డిలీట్ చేశారు.
యాక్చువల్గా డీటీసీపీ లేఅవుట్ వాటికి చేయాలి. యాక్చువల్గా వీళ్ళు ఎవరో ఒక సర్పంచ్ ఎవరో లెక్క చేసి ప్లేస్ వాళ్ళకి చెప్తే చేసి ఉంటారు.
మాట్లాడతా సార్, మాట్లాడతా. అలాగే అలాగే సార్. మళ్ళీ ఇప్పుడు మేము ఆ ఫెన్సింగ్ కూడా మళ్ళీ రేపు వేసేస్తున్నాం సార్ అది కూడా.
ఇప్పుడు ఏముంది, వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఉంటారు. వేరే థర్డ్ పర్సన్ ఇప్పుడు వాళ్ళకి తెలుసు కాబట్టి
అలాగే సరే సార్. లేదు సార్, లేదు సార్, అది పొద్దున్న నుంచి ఆ పోలీస్ స్టేషన్ ఎస్ఐ దగ్గరికి వెళ్ళాము.
ఆల్రెడీ రోడ్ ఉంది కదా, దీన్ని ప్లాట్ సైడ్ అవుతుంది.
వాళ్ళకి మళ్ళీ కంప్లైంట్ చేసాము. వాళ్ళు కూడా వచ్చారు, ఫీల్డ్ విజిట్ చేశారు.
ఎందుకు అసలు ఇది తీయాల్సిన అవసరం ఏముంది?
మళ్ళీ ఇంకో కంప్లైంట్ ఏంటి రెండింటికి కలిపని ఇచ్చారు సార్.
ఈ రోడ్ డైరెక్ట్ వాళ్ళకేం యూజ్ అవుతుంది?
Sir
మొత్తం తీసేసారు కదా,
okay, thank you.
Road కోసం అంటే కొంచెం చేసింది అవసరం. ఈ రెండు ప్లాట్లకి ఇక్కడ రోడ్డు ఉంది, ఇక్కడ రోడ్డు ఉంది సైడ్కి.
Road లేదు, రోడ్డు ఉంది, వాళ్ళు కట్టేస్తుంది కదా వాడు ఊరోడు వాడు కట్టేస్తుంది.
మరి ఇక్కడ ఎందుకు అంటే కొంచెం పాట అమ్మేసిండేమో సార్, కొంచెం పాట అమ్మే గోడలు
3600 గజాలు ఉంటుంది. అంటే 3600 గజాలు వస్తుంది.
ఈ పక్క.
రామంజపురంలో.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.